మళ్ళా వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే, మళ్ళా కేసీఆర్ సీఎం అవుతాడు తప్పకుండా, మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది, ప్రజా పరిపాలన వస్తుంది. ఇవాళ నేను ఒక్క 2-3 ముక్కలే మీకు గుర్తు చేస్తా, దానే అన్నాడు. కానీ మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఒకసారి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రచారానికి వెళ్ళినప్పుడు అజయ్ ఈ మాట మిమ్మల్ని అడగమన్నాడు. అత్తకి 4000, కోడకి 2500 వస్తుందని చెప్పి మహాలక్ష్మి పథకం అన్నారు, వచ్చిందా? అత్తకి 4000 వచ్చినాయా? పెన్షన్ 2016 రూపాయలది 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి ఏమైంది పెన్షన్? ఎందుకని చెప్పి మీరు హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు, గ్యారంటీ కార్డులు, లేకపోతే ఇంకా చేసి ఓట్లు వేయించుకున్నారు కదా, మరి ఏమైంది 4000 పెన్షన్? అట్లనే మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఆడబిడ్డకి 2500 రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా 2500 రూపాయలు ఒక్క ఆడబిడ్డకి? మనం చదువుకునే ఆడపిల్లలకి ఎవరికైనా ఒక్క స్కూటీ వచ్చిందా? లేకపోతే మన ఇళ్లలో పెళ్లిళ్ళు అయితే ఆడపిల్లలకి ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? మన అక్క చెల్లెల మెడల్లో రేవంత్ రెడ్డి తులం బంగారం మెరుస్తుందా? ఆయనతో ఏదా తులం బంగారం అంటే ఇంకేడిస్తాం 1,00,000 రూపాయలు అయిందన్న. మరి ఓట్లు వేయించుకున్నప్పుడు ఓట్లు గుద్దించుకున్నావు కదా, అప్పుడు మరి గుర్తులేదా అని అడుగుతున్నా.